Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం 9వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన Mate mantram ఛానల్ కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇక కథలోకి వెళ్దాం. తోట దగ్గరికి వెళ్ళాలని పెందలాడే లేస్తాడు శోభన్. టైం ఎంతైందో చూద్దామని ఫోన్ తీస్తాడు. ఫోన్లో శశి కనపడుతుందేంటి అనుకుంటాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది, రాత్రి వీడియో కాల్ మాట్లాడుతూ ఇద్దరం అలాగే నిద్రపోయినట్లు ఉన్నాం అనుకున్నాడు. ఛార్జింగ్ అయిపోయిందని ఛార్జింగ్ పెట్టి తను కనపడేటట్లు గోడకి ఆనించి పెట్టింది ఫోన్ని. అందుకే ఫోన్లో అలా కనిపిస్తూనే ఉంది. ప్రశాంతంగా నిద్రపోతున్న శశిమొహం అందంగా అమాయకంగా కనిపిస్తుంది. అలా కాసేపు చూస్తూ ఉండిపోయాడు. ఫోన్లోనే శశిని ఓ ముద్దు పెట్టుకొని లేచి బాత్రూంకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. హాల్లోకి వెళ్ళాడు. జయంతీదేవి అప్పుడే తన రూమ్ నుంచి బయటకు వస్తున్నారు. కన్నయ్య, అప్పుడే లేచావా నాన్న అన్నారు. అవునమ్మా, తోట దగ్గరికి వెళ్ళాలిగా, అందుకే లేచాను అన్నాడు. కష్టంగా లేదా నాన్న నీకు? ఎప్పుడూ ఇలాంటి పనులు చేయటం అలవాటు లేదుగా అన్నారు. ఆమెకు మాత్రం చాలా కష్టంగా ఉంది కొడుకు అలా పని చేయటం. నిన్నంతా అనుకుంటూనే ఉంది, ఎప్పుడూ అలవాటు లేదు, పిచ్చి వెధవ, ఆ ఎండలో ఎలా ఉన్నాడో అని ఎన్నిసార్లు అనుకుందో. ఏమీ లేదమ్మా, నేనేమైనా పసివాడినా? అందులో నేనేమైనా బరువులు మోస్తున్నానా? ఊరికే నిలబడి పని చేపించటమేగా. నువ్వేం బాధపడకమ్మా, నాకు అసలు కష్టంగానే లేదు. ఇంతకు ముందైనా ఊరికే ఉండి ఊర్లో పొలాల్లో తిరగటమే కదా నేను చేసే పని. ఇప్పుడు కొంచెం నిలబడి బాధ్యతగా చూసుకోవటం అంతేగమ్మా. నువ్వేమో నేనింకా పసిపిల్లవాడిని అనుకుంటున్నావు, ఎలాగమ్మా ఇలాగైతే అని తల్లికి ధైర్యం చెప్తాడు. ఈ వయసులో నువ్వే అర్ధరాత్రి వరకు పనిచేస్తూనే ఉంటావు. ఫ్యాక్టరీలని మిల్లులని తిరగటం, అక్కడ వ్యవహారాలు చూడటం ఎంత కష్టం. ఆడదానివి నువ్వే చేయగలేనిది నేను చేయలేనా అమ్మా, వయసులో ఉన్నవాడిని అంటాడు శోభన్. అబ్బో, నా కొడుక్కి పెళ్లి కావటంతోటే పెద్దరికం వచ్చేసిందిరా అని నవ్వుతుంది జయంతీదేవి. ఆమె నవ్వులో శృతి కలుపుతాడు శోభన్. అవును కన్నయ్య, నిన్న శశి పొలానికి భోజనం తీసుకుని వస్తాను అంది, తీసుకువచ్చిందా అని అడిగింది. తీసుకువచ్చిందమ్మా, చెప్తే వినదుగా. తనకి కూడా ఒంట్లో ఏదో చిన్న నలత, అయినా వచ్చేసింది నాకు చెప్పకుండా. నాకు చెప్తే రానిచ్చేవాడిని కాదు అన్నాడు. ఏమైంది నాన్న, నాతో ఏమీ అనలేదు? నిన్న ఉదయం నాకు ఫోన్ చేసింది, భోజనం నేను తీసుకువెళ్తాను అని చెప్పింది. అంత ఇష్టంగా భర్తకు భోజనం తీసుకువెళ్తాను అంటుంటే నేనెందుకు కాదనటం అని సరే అన్నాను. నాకు తెలియదు కన్నయ్య, ఒంట్లో బాగాలేదని అని బాధపడతారు ఆవిడ. అసలు ఏమైంది అంది. అంత పెద్దదేం కాదులేమ్మా, ఏదో ఆడవాళ్లకు ఉండే ప్రాబ్లం అన్నాడు శోభన్. మరి ఈరోజు కూడా వస్తానందా అంది జయంతీదేవి. నిన్ననే వచ్చింది, ఇంకా ఈరోజు రాకుండా ఉంటుందా? మనం చెప్పినా ఆగదులేమ్మా అన్నాడు నవ్వుతూ. సరే నాన్న, ఇప్పుడు పనివాళ్ళు ఎవరైనా వెళ్తారులే నాన్న, నువ్వు టిఫిన్ చేశాక వెళ్దువుగాని, ఒక్కసారే కొంచెం సేపు రెస్ట్ తీసుకో అన్నారావిడ. ఏమీ కాదమ్మా, నేను వెళ్తానులే అని బయలుదేరాడు. సరే నాన్న, కొంచెం కాఫీ తాగి వెళ్దువు గాని ఉండు అని వంటగదిలోకి వెళ్ళి ఆవిడే స్వయంగా కాఫీ కలిపి తీసుకొచ్చి కొడుకు చేతికి ఇచ్చింది. ఎలా ఉంది నాన్న కాఫీ? మీ ఆవిడ చేతి కాఫీలా లేదు కదా అంది. చాలా బాగుందమ్మా, అయినా మా అమ్మ చేత్తో విషం ఇచ్చిన అమృతంలా ఉంటుంది అంటాడు శోభన్. కన్నయ్య, నీకు పెళ్లి తర్వాత పెద్దరికం వచ్చింది అనుకున్నాను, మాటలు కూడా వచ్చాయిరా కొత్తగా అని నవ్వారావిడ. ఊరుకోమ్మా నువ్వు మరీను అంటూ కాఫీ తాగి వస్తానమ్మా అని లేచి బయటికి వెళ్ళి బండి ఎక్కి స్టార్ట్ చేశాడు తోట దగ్గరికి వెళ్ళటానికి. జానకీదేవి గారు శశికి ఫోన్ చేశారు. ఏమ్మా శశి, హెల్త్ బాగా లేదట కదమ్మా, నిన్న నాకు చెప్పలేదు అని అడిగారు. అయ్యో అదేం లేదు, ఏదో చిన్న ప్రాబ్లం అంతే అంది శశి. చిన్నదైనా పెద్దదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదా, అటువంటప్పుడు నువ్వు పొలానికి వెళ్ళకపోతే ఏమైందమ్మా అన్నారావిడ. అప్పుడేమీ లేదత్తయ్యా, తగ్గిపోయింది, అందుకే వెళ్ళాను అని. అత్తయ్య గారు ఈరోజు కూడా నేనే భోజనం తీసుకువెళ్తాను అంది చిన్నగా. మరి పూర్తిగా తగ్గిందా, ఇంకా ఏమీ ప్రాబ్లం లేదు కదా అని అడిగారు ఆవిడ. ప్రాబ్లం ఏం లేదత్తయ్యా, నాకు అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే బాగుంటుంది, కదలకుండా కూర్చోవాలంటే అస్సలు నచ్చదు నాకు అంది శశి. అవునవును, చూశాను కదా నిన్ను, సరే నీ ఇష్టం అన్నారు ఆవిడ. వద్దన్నా వినే రకం కాదని అర్థమైంది ఆవిడకి. అంతలో జానకి ఫోన్ తీసుకుని, వదిన గారు ఒక విషయం, అది నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఈయన పరిస్థితి తెలుసు కదా మీకు, నాకు కాలు కదపటానికి వీలు లేకుండా ఉంది అంటుంది జానకి. విషయం చెప్పకుండా ఈ ఉపోద్ఘాతం ఏంటి జానకి అంటుంది జయంతీదేవి. అది వదిన గారు, శశిని మీ ఇంటికి పంపటానికి అయ్యవారిని మంచిది అడిగితే రేపు గురువారం మంచిదన్నారు. ఆ విషయమై మీతో మాట్లాడదామని.
అది నాతో మాట్లాడేదేంటి జానకి, మంచిదని చెప్పారుగా, ఆ రోజే పంపించు. మీకు అక్కడ శశి అవసరం ఉంది అనుకుంటే ఇంకో 10 రోజులాగి పంపించు. ఇక్కడ ఎవరు ఏమీ అనుకునేవారు లేరు అంది జయంతీదేవి. వద్దులే వదిన గారు, గురువారం అంటే ఇంకా 4 రోజులు ఉందిగా, అప్పటికి ఆయన ఇంకొంచెం కోలుకుంటారు, నేను చూసుకోగలనులే, అవసరమైతే అప్పుడే వస్తుంది అని అంది జానకి. అది కాదు వదిన గారు, ఆడపిల్లని తొలిసారి అత్తగారింటికి పంపేటప్పుడు సారె పెట్టి పంపాలి కదా, మాకు ఉన్నది ఒక్కగానొక్క ఆడపిల్ల, ఏం చేయాలో అర్థం కావటం లేదు అంది జానకి. జానకి, నీకు అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా? ఇప్పుడు కృష్ణమూర్తి ఉన్న పరిస్థితి ఏంటి? నువ్వు ఈ సారెలు అవి ఏమీ పెట్టుకోకు, కొంచెం చలిమిడి చేసి శశి ఒడిలో పెట్టి పంపించు చాలు అంటారావిడ. అది కాదు వదిన గారు, మాకుంది ఒకటే ఆడపిల్ల, తల్లిదండ్రుల ఉండి కూడా ఇలాంటి అచ్చటా ముచ్చటా తీర్చకపోతే మాకు దానికి జీవితాంతం వెళ్తిగానే ఉంటుంది అంటుంది జానకి. సరే జానకి, నీ ముచ్చట కాదనలేనిదే, కానీ ఇప్పుడు కృష్ణమూర్తి ఉన్న పరిస్థితుల్లో ఇంట్లో పొయ్యిలు పెట్టి వంట చేపించలేవు, ఎలా మరి? సరే ఆలోచించుదాంలే, ఇంకా 4 రోజులు టైం ఉందిగా అంటూ ఫోన్ పెట్టేసింది జయంతీదేవి. వెంటనే శోభన్కి ఫోన్ చేసింది శశి. వెళ్ళారా తోటకి అంటుంది. ఇప్పుడే వచ్చాను, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు, ఇప్పుడే లేచాను, అత్తయ్య గారు ఫోన్ చేశారు, మాట్లాడి మీకు చేస్తున్నాను. అత్తయ్య గారికి ఎందుకు చెప్పారు నాకు ఒంట్లో బాగాలేదని అంది శశి. ఏదో మాటల్లో వచ్చి అన్నాను, ప్రత్యేకంగా చెప్పాలని నేను చెప్పలేదు. ఏమైంది, ఏమన్నా అందా అమ్మా అన్నాడు నవ్వుతూ. ఏమీ అనలేదులే, నిన్న ఫోన్ చేసినప్పుడు నాకెందుకు చెప్పలేదు, అలా ఉంటే నువ్వు భోజనం తీసుకుని తోట దగ్గరికి ఎందుకు వెళ్ళావు అన్నారు. నాకేం లేదు, తగ్గిపోయింది అని చెప్పాను అంది శశి. ఈరోజు కూడా భోజనం నేనే తెస్తాను అంది శశి. ఎందుకురా ఆ ఎండలో నీకంత శ్రమ, ఇంటి నిండా పనివాళ్ళున్నారు, ఎవరో ఒకరు తెస్తారులే అన్నాడు. పనివాళ్ళు భోజనం అయితే తెస్తారు, కానీ ప్రేమగా నా మొగుడికి తినిపించలేరుగా అంటుంది శశి. మొండి పిల్లవి, చెప్పినా వినవుగా, సరే నీ ఇష్టం అంటాడు శోభన్. అత్తయ్య గారు టిఫిన్ పంపిస్తానన్నారు, ఈరోజైనా మర్చిపోకుండా తినండి అంటుంది శశి. సరే అంటాడు. తింటారా, అది కూడా నేనే వచ్చి తినిపించనా అంటుంది. వద్దు వద్దు, తింటాను అన్నానుగా అంటాడు. సరే టిఫిన్ టైంకి ఫోన్ చేస్తాను, ఫోన్ దగ్గరే ఉంచుకోండి, మీకు పనిలో పడితే ఆకలే తెలియటం లేదు అంటుంది శశి.
ఇంతలో కూలీలు రావటంతో సరేరా కూలీలు వస్తున్నారు, ఇక ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి ఈరోజు ఏం కూరలు వండాలా అని ఆలోచిస్తూ ఉంటుంది శశి. వంటగదిలోకి వెళ్ళి తల్లికి టిఫిన్ పనిలో సహాయం చేస్తూ ఉంటుంది. టిఫిన్ చేసి తండ్రికి పెట్టి మందులు ఇచ్చి జానకి శశి కూడా తినేస్తారు. ఇక నువ్వు ఇంట్లో పని చూసుకోమ్మా, నేను వంట చేస్తానులే అంటుంది శశి. మీ ఆయనకి నీ చేత్తో వండినవి తప్ప పెట్టకూడదని నియమం ఏమన్నా పెట్టుకున్నావా ఏంటి అంటూ నవ్వుతుంది జానకి. అదేమీ కాదమ్మా, మా ఇంటికి వెళితే అక్కడ ఎలాగూ నన్ను వంటగదిలోకి రానివ్వరు, వంట మనిషి ఉందిగా అంటుంది అత్తయ్య. అక్కడికి కాఫీ పని వరకు బలవంతంగా నేనే లాగేసుకున్నాను, ఎక్కడున్నప్పుడైనా నా చేత్తో వండి పెట్టని అంటుంది శశి. సరేనమ్మా, నీ మొగుడికి నీ చేత్తోనే వండి పెట్టుకో అని నిష్ఠూరమాడుతున్నట్లు అని నవ్వుతుంది జానకి. ఇక్కడికి వచ్చిన రోజుకి ఇప్పటికీ ఎంత తేడా శశిలో, మొగుణ్ణి చూడకుండా ఉండలేకపోతుంది అని మనసులో అనుకుంటూ కూతుర్ని చూసి మురిసిపోతుంది. శశి వంట పనిలో పడింది. వంట అంతా రెడీ చేసి స్నానం చేసి తను రెడీ అయ్యింది. పక్కింటి అబ్బాయిని స్కూటీ అడిగితే పని ఉందక్క, వెళ్ళి నీకు ఆ టైంకి తెచ్చిస్తాను అన్నాడు. ఇంకా రాలేదు. ఎదురు చూస్తూ కూర్చుంది. అతను వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో, సైకిల్ వేసుకుని వెళ్ళిపోదాంలే, అనవసరంగా చీర కట్టుకున్నాను, డ్రెస్ వేసుకోవాల్సింది అనుకుంది. తను సైకిల్ తీసేంతలో ఇంటి ముందు ఒక వెహికల్ వచ్చి ఆగింది. ఏమిటి మన ఇంటి ముందు ఆపారు అని చూస్తుంది శశి. దానిలోంచి కొత్త స్కూటీని దింపుతున్నారు. వైట్ కలర్ స్కూటీ చాలా బాగుంది అనుకుంది. ఇక్కడ ఏదైనా బండి కొనాలంటే సిటీకి వెళ్ళి తెచ్చుకుంటారు, అంతేకాని ఆర్డర్ ఇవ్వరు. ఎవరిదబ్బా ఇది అని చూస్తుంది. అతను తమ ఇంట్లోకే వస్తున్నాడు. మేడం సైన్ చేయండి అన్నాడు. ఆ వెహికల్ మాది కాదు అంది శశి. ఈ అడ్రస్సే మేడం, శోభన్ బాబు గారు ఆర్డర్ పెట్టారు. శశికళ డాక్టర్ ఆఫ్ కృష్ణమూర్తి గారి పేరు మీద వచ్చింది అన్నాడు. సైన్ చేపించుకొని కీ ఇచ్చి వెళ్ళాడు. దొంగ, చెప్పను కూడా చెప్పలేదు అని నవ్వుకుంది. బయట మాటలు వినపడి లోపల నుండి ఏమిటే అంటూ వచ్చింది జానకి. ఏమీ లేదమ్మా, నిన్న నేను పక్కింటి వాళ్ళ స్కూటీ వేసుకుని వెళ్ళానని ఈరోజు మీ అల్లుడు గారు కొత్త స్కూటీ ఆర్డర్ పెట్టి తెప్పించారు అంది శశి.
అవునా, బాగుందమ్మాయి బండి. అయినా ఇప్పుడు ఎందుకు ఇది? మీ ఇంటి నిండా కార్లు ఉన్నాయి, మీ ఆయనకేమో డుగ్గుడుగ్గుమనే ఆ పెద్ద బండి ఉంది, ఇంకా ఎందుకు ఇది అంటుంది జానకి. ఏమో నాకు చెప్పారా ఏంటి, ఇప్పుడు బైక్ ఇంటికి వస్తేనే నాకు తెలిసింది అంది శశి. సరేనమ్మా వెళ్ళి వస్తా అంటూ భోజనం తీసుకుని ఆ కొత్త స్కూటీ ఎక్కి వెళ్ళింది శశి. షెడ్ దగ్గరికి వెళ్తే కనుచూపు మేరలో శోభన్ ఎక్కడా కనిపించలేదు. ఫోన్ చేసింది. ఆ వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు. ఎక్కడికి వెళ్ళారు అని ఆలోచిస్తూ ఉంది శశి. తోటలో ఓ మూలగా బైక్ సౌండ్ వినిపిస్తోంది. చూస్తే అటువైపు నుంచి కొబ్బరి చెట్ల మధ్యగా బైక్ వేసుకుని వస్తున్నాడు శోభన్. తలకి కండువా చుట్టుకొని కట్ బనియన్తో బైక్ మీద అలా వస్తుంటే భలే ఉన్నాడు శోభన్. సినిమా హీరోలకి ఏమాత్రం తీసిపోడు అనుకుంటూ తన ఫోన్ తీసి శోభన్ ఫోటోలు తీసింది, వీడియో తీసింది. దగ్గరికి వచ్చిన శోభన్ని అలాగే ఉండమని తను కూడా బైక్ ఎక్కి ఇద్దరినీ కలిపి సెల్ఫీ తీసుకుంది. ఈ పిచ్చేంటి అన్నాడు శోభన్. అచ్చం సినిమా హీరోలా ఉన్నారు మీరు, అందుకే ఈ హీరోతో కలిసి ఫోటో దిగుదామని అంటుంది శశి. నీ మొహమేం కాదు అని నవ్వి మోటార్ వేసి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాడు. ఎక్కడికి వెళ్ళారు అంటుంది శశి. తోటలోనే ఉన్నాను అంటాడు. మరి కనిపించలేదు అంది. ఇది 70 ఎకరాల తోట, ఈ పక్కన గెలలు దింపటం అయిపోయింది. ఈరోజు ఆ చివరన దింపుతున్నారు. ఆ పక్కన కూడా రోడ్డు ఉంది, లారీలు అటే వస్తాయి, అందుకే నీకు ఇక్కడేమీ కనిపించలేదు అన్నాడు. ఓహో, చెప్తే అటే వచ్చేదాన్నిగా అంది. పర్లేదు, నేను వచ్చానుగా అన్నాడు. స్కూటీ ఎందుకు కొన్నారు అంది. నచ్చిందా అన్నాడు. బాగుంది, కానీ ఇంటి నిండా వెహికల్స్ ఉన్నాయిగా, ఇంకా ఇది ఎందుకు అని. ఇది నీకు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను లేనప్పుడు ఇది పనికి వస్తుంది కదా అన్నాడు. మరి చెప్పలేదే అంది. సర్ప్రైజ్ చేద్దామని అన్నాడు. నేను అనుకోలేదు, తోటకి వచ్చిన తర్వాతే అనిపించింది. ఫోన్ చేసి ఆర్డర్ చేశాను. నిజంగా నచ్చింది కదా, లేకపోతే వేరే కలర్ తీసుకుందాం అంటాడు. లేదు లేదు, నాకు వైట్ కలర్ చాలా ఇష్టం, పైగా మావారు నాకు ఇచ్చిన మొదటి గిఫ్ట్.
ఇంకా ఇది నా జీవితాంతం నా దగ్గరే ఉంటుంది అంది శశి. అప్పటిదాకా ఉంటుందా ఇది? డొక్కుదైపోతుంది అన్నాడు. అయినా పర్లేదు, అలాగే ఉంచుకుంటాను అంది. సరే రండి భోజనం పెడతాను అని తాను చేతులు కడుక్కొని వచ్చింది. సంచిలోంచి క్యారేజీ, ప్లేట్స్ అన్నీ బయటకు తీసి పెడుతుంది. శోభన్ ఆమె వెనకగా వచ్చి కౌగిలించుకొని ఆమె నడుము మడతను సవరిస్తూ మెడవంపులో ముద్దు పెట్టుకుంటూ, స్కూటీ కొనిచ్చినందుకు thanks లేదా అన్నాడు చెవిలో గుసగుసగా. అతని స్పర్శ తగలగానే ఒళ్ళంతా ఏదో మత్తు జరజరా పాకినట్లయింది శశికి. తనకు తెలియకుండానే అతని చేతులపై చేతులేసి మరింత గట్టిగా బిగిస్తుంది. తమ ఇద్దరి మధ్య గాలి కూడా చొరపడకూడదు అన్నట్లుగా. అతని వెచ్చని ఊపిరి మెడ మీద నుంచి గుండెల వరకు తగిలి గుచ్చుకున్నట్లుగా ఉంది. ఆమెను చిన్నగా తన వైపు తిప్పుకున్నాడు. ఆమె మొహాన్ని తన రెండు చేతులతో పట్టుకొని తనివి తీరా చూసుకుని మొహమంతా ముద్దుల వర్షం కురిపించాడు. ఆమె అతని తల పట్టుకొని తన పెదవులను అతనికి అందించింది, thanks అంటూ. అలా ఎంతసేపు ఉన్నారో ఆ ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ. అంతలో టేబుల్పై పెట్టిన శోభన్ ఫోన్ మోగింది. ఇద్దరూ ఈ లోకంలోకి వచ్చారు. వెధవలు ఏ టైంలో చేయాలో తెలియదు అనుకుంటూ ఫోన్ తీసుకున్నాడు. సిటీ నుంచి కొబ్బరి బొండాల కాంట్రాక్టర్ చేశాడు. అతనేదో మాట్లాడుతున్నాడు. భోంచేస్తున్నాను, తర్వాత చేస్తానని పెట్టేశాడు. శశి అప్పటికే భోజనం వడ్డిస్తూ ఉంది. వచ్చి కూర్చోండి తిందురు గాని అంటుంది. ఆ ఆకలి కంటే నీ ముద్దుల ఆకలే ఎక్కువగా ఉంది అన్నాడు. ముద్దులతో కడుపు నిండదు బాబు అంటుంది. మనసు నిండుతుందిగా అన్నాడు అతను. మీతో నేను మాట్లాడలేను బాబు, కూర్చోండి అంటుంది. నువ్వు కూడా పెట్టుకో, నిన్న కూడా అలాగే తినకుండానే ఉన్నావు అన్నాడు. లేదు, మీకు పెట్టిన తర్వాత తింటాను అంటూ అన్నం ముద్ద కలిపి అతని నోట్లో పెడుతుంది. నువ్వు అలాగే అంటావు, రా కూర్చో అని కుర్చీలాగి ఆమెను కూర్చోబెట్టి అదే ప్లేట్లోంచి ముద్ద తీసి ఆమె నోట్లో పెడతాడు. అలా ఒకరికి ఒకరు తినిపించుకున్నారు. అన్నంతో పాటుగా వారి ప్రేమను కలిపి. సాయంత్రం ఇంటికి వస్తారా అని అడుగుతుంది. లేదమ్మా, ఈరోజు గెలదింపటం అయిపోతుంది, తర్వాత సిటీకి వెళ్లాల్సిన పని ఉంది, వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో, టైమును బట్టి వస్తాలే, సాయంత్రం ఫోన్ చేసి చెప్తాలే వచ్చేది రానిది అన్నాడు. సరే నీ ఇష్టం, నీకు టైం ఉంటేనే రా అని చెప్పింది. నువ్వు మన ఇంటికి రావటం ఎప్పుడవుతుంది అని అడిగాడు. రేపు గురువారం మంచిదని చెప్పారట పూజారి గారు అని చెప్పింది శశి.
కావాలంటే ఇంకా కొన్ని రోజులు ఉండు, ఇబ్బంది ఏమీ లేదు అన్నాడు. అత్తయ్య గారికి కూడా చెప్పిందమ్మ గురువారం పంపిస్తాను అని. ఈలోపు మంచి రోజులు లేవట అంది. అయితే అప్పటి వరకు నాకు పస్తులేనా అన్నాడు జాలిగా మొహం పెట్టి. అంతేగా మరి, తప్పదుగా, పైగా మంచి రోజులు కూడా కావట అంది అతని బుగ్గ మీద ముద్దు పెడుతూ. వినాయకుడి పెళ్లికి అన్ని విఘ్నాలు అన్నట్లు మన శోభనానికేంటే ఇన్ని విఘ్నాలు అన్నాడు శోభన్. అతను అలా అంటుంటే పకపకా నవ్వింది శశి. అయ్యో అయ్యో పాపం అని జాలైనా లేకుండా నవ్వుతావా అంటూ సున్నితంగా ఆమె బుగ్గ కొరుకుతాడు. అబ్బా మరీ మొరటోడి వెంట్రా బాబు అంటుంది బుగ్గ రుద్దుకుంటూ. అయ్యో నొప్పెట్టిందా అన్నాడు బుగ్గపై ముద్దు పెడుతూ. లేదు, నొప్పి కూడా తీయగానే ఉంది అంది. మీరిలా నాతో సరసాలాడుతూ కూర్చుంటే ఇక్కడే సాయంత్రం అవుతుంది అంటూ లేచి బయటకు వచ్చింది. సరే నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళు, నేను తోటలోకి వెళ్తాను.